ఇది రేషన్ కార్డుల కోత షురు. మేడ్చల్ జిల్లాలో 95,000కు పైగా కార్డులు రద్దు చేసుకుని సోషల్ మీడియాలో వైరల్గా మారిన వార్త. ఇదే సమయంలో ఆ మంత్రి శ్రీధర్ బాబు ఆసక్తికర వ్యాఖ్యలు. రేషన్ కార్డులు తలసరి ఆదాయానికి లింక్ పెట్టి మాట్లాడిన కామెంటు. అమ్మో, లింక్ పెట్టి కామెంట్ చేసినంట. ఈయన కూడా తలసరి ఆదాయం అన్నాడా? మొత్తం మల్లిగాడే తయారు చేస్తున్నాడు. ఎందుకు నాకు అర్థం కాదు. తలసరి ఆదాయానికి రేషన్ కార్డుకు లింక్ పెట్టినంట ఈయన కూడా మంత్రి గారు. ఎవరు? శ్రీధర్ బాబు. ఈయన IT మంత్రి మళ్ళీ మన దరిద్రానికి. కార్డుల్లో భారీగా కోత పెట్టబోతున్నట్టుగానే మంత్రి మాటలు. రేషన్ కార్డుల రద్దు వార్తతో జనం ఆందోళన. కొత్త కార్డులు వస్తాయనుకుంటే ఉన్నవి వీకేస్తున్నారని గందరగోళం. కొత్త రేషన్ కార్డులపై జారీ పైన స్పష్టమైన ప్రకటన చేయని రాష్ట్ర సర్కారు. అయితే ఈ వార్త వైరల్ అయ్యేసరికి నైట్ 11 గంటల ప్రాంతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ట్వీట్ చేసిండు. ఏమని? అదంతా ఫేకు కాదు అని చెప్పిండు. అంటే ఇప్పుడు తక్కువ ఖండించాలి, తగ్గించే కాడికి తగ్గిస్తారు కానీ 100% అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పటికే కోటి రేషన్ కార్డులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అంటే 90 లక్షల పాత రేషన్ కార్డులు ఉన్నాయి మొత్తం. ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇంకొక 20 లక్షలు వస్తాయి, కోటి కోటి 10 లక్షల రేషన్ కార్డులు వస్తాయి. అంతమందికి వీళ్ళు ఏం చేయలేరు, ఇయ్యలేరు కూడా. సో కాబట్టి ఏం చేయాలంటే వాటిని తగ్గించాలి. నేను చెప్తున్నా కదా, దాదాపు 50 నుంచి 60 లక్షలకు చేస్తారు అవి. మొత్తాన్ని సగానికి సగం తగ్గించుకుంటూ వస్తారు. ఈ వార్తను ఆయన ఖండించండి కానీ ఎందుకో నమ్మశక్యంగా లేదు. 100% తగ్గించే అవకాశాలే కనబడుతూ ఉన్నాయి.